తెలంగాణలో బీసీ సంఘాల బంద్ కొనసాగుతుంది. బంద్కు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలిపి ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. బస్సు డిపోల దగ్గర నేతలు ఆందోళనకు దిగారు. డిపోల నుంచి బస్సులు బయటకు వెళ్లకుండా అడ్డగించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని నినాదాలు చేశారు. బంద్ పిలుపుతో వ్యాపార వాణిజ్య సంస్థలు మూతపడ్డాయి. బంద్లో విద్యా సంస్థలు స్వచ్ఛందంగా పాల్గొంటున్నాయి. ఇక హైదరాబాద్లోని ఎంజీబీఎస్, జేబీఎస్ బస్టాండ్ల దగ్గర బీసీ సంఘాల నేతలు, రాజకీయ పార్టీల నాయకులు ఆందోళనకు దిగారు. ఇక బీసీ బంద్కు సంబంధించి మరింత సమాచారాన్ని జేబీఎస్ నుంచి మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు, బంద్ ఏ విధంగా కొనసాగుతుంది?
ప్రస్తుతం మనం అంబర్పేటలో ఉన్నాం. అంబర్పేట వద్ద అన్ని రాజకీయ పక్షాల నేతలు కూడా ఈ యొక్క బీసీ బంద్ను పెద్ద ఎత్తున విజయవంతం చేసేందుకు కూడా ఇక్కడికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం హైదరాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తో పాటు డీసీసీ అధ్యక్షుడు రోహిత్ రెడ్డి, వీరితో పాటు కానీ వివిధ రాజకీయ పార్టీలకు చెందినటువంటి నేతలు కూడా ఈ యొక్క అఖిలపక్ష ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. భారీ బందోబస్తు ఈ యొక్క ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే మాజీ ఎంపీ విహెచ్ సైతం ఈ యొక్క బైక్ ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. పూర్తి స్థాయిలో కూడా హైదరాబాద్ నగరం మొత్తం ఈ బైక్ ర్యాలీలు నిర్వహిస్తాము విజయవంతంగా అనేది కూడా తెలుసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కొద్దిసేపటి క్రితమే విహెచ్ rajnews తో మాట్లాడుతూ కూడా న్యాయస్థానాల పైన బీసీలకు నమ్మకం లేదు, న్యాయస్థానాల్లో పూర్తి స్థాయిలో అగ్రనేతలు ఆ అగ్రకులాల వారు మాత్రమే ఉన్నారు అని కీలక కామెంట్స్ కూడా ఆయన చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎట్టి పరిస్థితిలో పార్లమెంట్ లోని ఈ యొక్క బిల్లును ఆమోదం ఆమోదం చేయించేంత వరకు కూడా, ఆమోద ముద్ర పడేంత వరకు కూడా పోరాటం ఆగదు, ప్రాణాలు పోయినా కానీ ఈ యొక్క ఉద్యమాన్ని ఆపబోము అంటూ కూడా ఈ యొక్క నిరసన తెలుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. నిరసన ప్రదర్శన కూడా ప్రారంభిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క బైక్ ర్యాలీని విజయవంతం చేసేందుకు కూడా అన్ని రాజకీయ పక్షాలకు చెందినటువంటి పార్టీలకు చెందినటువంటి నేతలు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ తో పాటుగానే సిపిఐ, సిపిఎం తో పాటు బీఆర్ఎస్ నేతలు, బీజేపీ వారితో పాటు కానీ ఇతర పార్టీలకు చెందినటువంటి నేతలు కూడా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఈ యొక్క అంబర్పేట తీవ్రస్థాకు అటు ఎమ్మెల్యే దానం నాగేందర్ తో పాటుగానే మాజీ ఎంపీ శ్రీ హనుమంతరావు, అటు డిసిసి అధ్యక్షుడు రోహిత్ రెడ్డి హాజరయ్యారు. మరికాసేపట్లోని పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సైతం ఈ యొక్క బైక్ ర్యాలీలో పార్టిసిపేట్ చేశారు. ఆ పూర్తి స్థాయిలో కూడా ఆ బీసీ బీసీలకు రాష్ట్ర ప్రభుత్వం ఆ విడుదల చేసినటువంటి జీవో నెంబర్ తొమ్మిది నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో అమలు చేస్తూ తీసుకొచ్చినటువంటి జీవో పైన హైకోర్టు స్టే ఇవ్వడం పైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ పూర్తి స్థాయిలో కూడా అటు బీసీ జేఏసీ, బీసీ సంఘాలన్నీ ఏకమై బీసీ జేఏసీగా ఫామ్ అయింది. బీసీ జేఏసీ బీసీ బంద్కు పిలుపునిచ్చింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు, కుల సంఘాలు, వివిధ పార్టీలకు చెందినటువంటి నేతలు కూడా ఈ యొక్క బంద్ లో పార్టిసిపేట్ చేస్తా ఉన్నారు. నిరసన ర్యాలీలు ఎక్కడికక్కడ బస్సులను అడ్డుకుంటా ఉన్నారు. పూర్తి స్థాయిలో శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క నిరసన ప్రదర్శన కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతా ఉంది. ఈ యొక్క పూర్తి స్థాయిలో కూడా ఆ యొక్క బంద్ను విజయవంతం చేసేందుకు ఈ యొక్క అన్ని రాజకీయ పార్టీలకు చెందినటువంటి నేతలు ఈ యొక్క హాజరవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. మరి కాసేపట్లోనే మహేష్ కుమార్ గౌడ్ కూడా ఇక్కడ ఈ యొక్క బైక్ ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తా ఉన్నారు. ఓవరాల్ గా బీసీ బిల్లును వచ్చాము. అంతేకాకుండా ఆ అనేక ప్రయత్నాలు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఎటువంటి ఆ సానుకూల స్పందన లేదు అనేటటువంటి కామెంట్స్ కూడా ఎమ్మెల్యే దానం నాగేందర్ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క బీసీ బిల్లుకు సంబంధించి మరోవైపు బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో న్యాయం జరగాలంటూ కూడా ఈ యొక్క నిరసన ప్రదర్శన బంద్ను కూడా విజయవంతం చేసేందుకు అందరూ కూడా రోడ్లపైకి సిచ్యువేషన్ అయితే కొనసాగుతా ఉంది. పూర్తి స్థాయిలో కూడా హైదరాబాద్ నగరం ఎక్కడికక్కడ ప్రధాన కూడల్లో అన్ని రాజకీయ పార్టీలకు చెందినటువంటి నేతలు రోడ్లపైకి వచ్చారు. ఈ యొక్క బంద్ను విజయవంతం చేసేందుకు కూడా ఇక్కడ చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క బీసీ రిజర్వేషన్ ఆమోదించుకోవడమే ఎట్టి పరిస్థితుల్లో తమ అంతిమ లక్ష్యం అనేటటువంటి కోణంలో కూడా వారు కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ అందుకు సంబంధించి కేవలం అది మాత్రమే, భవిష్యత్తులో మరింత ఈ యొక్క పోరాటాన్ని ఉధృతం చేస్తామనేటటువంటి రీతిలో కామెంట్స్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఈ యొక్క బీసీ బంద్కు సంబంధించి కూడా పెద్ద ఎత్తున బైక్ ర్యాలీలు వందల సంఖ్యలో వాహనాలను కూడా సిద్ధం చేశారు. ఇప్పటికే ఈ యొక్క బైక్ ర్యాలీకి ఏర్పాట్లను కూడా పూర్తి చేశారు. వివిధ రాజకీయ పక్షాల చెందినటువంటి నేతలు కూడా అందరూ ఇందులో అటెండ్ అవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. మరోవైపు ఆ ఎక్కడికక్కడ ప్రధానంగా ప్రభుత్వ రవాణా వ్యవస్థ అయినటువంటి ఆర్టీసీని కూడా ఆర్టీసీ డిపోలకే పరిమిత బస్సులను డిపోలకే పరిమితం చేసినటువంటి పరిస్థితి అయితే కొనసాగుతా ఉంది. నగరంలో కూడా పెద్దగా ఆ పాఠశాలలు కావచ్చు, కళాశాలలు అన్నిటికీ కూడా ముందస్తుగానే ఈ యొక్క బీసీ బంద్కు మద్దతు ఇస్తూ కూడా బంద్ను ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ కూడా వారు సహకరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరిగా సేపట్లోని ఈ యొక్క బీసీ బంద్ లో భాగంగా నిర్వహించేటువంటి ఈ యొక్క బైక్ ర్యాలీలో కూడా ప్రారంభ ప్రారంభం అవుతా ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఆ ఓవరాల్ గా అంబర్పేట నుంచి ఈ యొక్క అలీగా కూడా ఈ యొక్క బైక్ ర్యాలీ కొనసాగనుంది. హైదరాబాద్ లో పలు వీధుల్లో కూడా ఈ యొక్క బైక్ ర్యాలీని సిద్ధం చేసేందుకు ఏర్పాట్లను కూడా కొనసాగిన బీసీలకు ఎట్టి పరిస్థితుల్లో దక్కాల్సినటువంటి న్యాయం దక్కడం లేదు. ఆ ఇప్పటికీ అణగారిన వర్గాలు అదే విధంగా ఉన్నాయి అనేది కూడా వారు తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. పూర్తి స్థాయిలో బైక్ ర్యాలీ ఇప్పుడే ప్రారంభమైనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
అయితే రాజు, కాంగ్రెస్ నేతలు బైక్ ర్యాలీలో పాల్గొంటున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ బైక్ ర్యాలీలో ఎవరెవరు ముఖ్య నేతలు పాల్గొన్నారు? ఈ బంద్ ప్రభావం ఎప్పటి వరకు కొనసాగే అవకాశం ఉంది రాజు?
ఇవాళ సాయంత్రం వరకు కూడా ఇదే సిచ్యువేషన్ కంటిన్యూ అయ్యేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీతో పాటు కానీ ఆ అఖిల పక్ష పార్టీలకు చెందినటువంటి అన్ని రాజకీయ పార్టీలకు చెందినటువంటి నేతలు కూడా ఈ యొక్క బైక్ ర్యాలీలో పార్టిసిపేట్ చేశారు. అందులో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు మాజీ ఎంపీ పిసిసి అధ్యక్షుడు వి హనుమంతరావుతో పాటు కానీ అటు ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్న దానం నాగేందర్, మరోవైపు ఖైరతాబాద్ బీసీసీ అధ్యక్షుడు రోహిత్ రెడ్డితో పాటు అటు యూత్ కాంగ్రెస్ సిటీ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి ఆ మోతే రోహిత్ తో పాటు పలువురు నేతలు కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారు. పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క నేరుగా అటు రోహిత్ రెడ్డి, మరోవైపు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ స్వతహాగా టూ వీలర్ ను డ్రైవ్ చేస్తూ కూడా ఈ యొక్క బైక్ ర్యాలీని లీడ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరోవైపు ఇవాళ జరగబో జరుగుతున్నటువంటి ఈ యొక్క బీసీ బంద్ ఇవాళ సాయంత్రం వరకు కూడా కొనసాగేటటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఎక్కడికక్కడ డిపోల ఎదుట, మరోవైపు ప్రధాన కూడళ్లలో కూడా ట్రాఫిక్ స్తంభించిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. బస్సులు పూర్తిగా డిపోలకే పరిమితమైనటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉన్న నేపథ్యంలో ఆ ఇదే సిచ్యువేషన్ కూడా సాయంత్రం వరకు కొనసాగేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా బీసీ బిల్లును ఆమోదించుకోవడం, మరోవైపు ఆ ఎన్నికలకు వెళ్ళడం, ఈ రెండు ఆప్షన్స్ ప్రభుత్వం ముందు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కూడా కొంత ఉత్కంఠగా మారుతా ఉంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు నలభై శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల ఎన్నికల్లో అమలు చేసిన తరువాతే అనేది బీసీ సంఘాల డిమాండ్ గా కనిపిస్తా ఉంది. మరోవైపు ఆ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం పెద్దలను కలిసేందుకు కూడా అఖిలపక్ష నేతలను ప్రభుత్వం తీసుకువెళ్లాలనేటటువంటి డిమాండ్ కూడా జేఏసీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. బీసీ రిజర్వేషన్ అంశానికి సంబంధించి ఇది కేవలం ఆది మాత్రమే, భవిష్యత్తులో అనేక రూపాల్లో కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమాలను చేపడతామనేటటువంటిది కూడా వారు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
Right right thank you Raju.